ఈరోజు మా పొట్టోడి తరుణ్, మిస్టర్ తరుణ్ తిరుమలరావు పుట్టినరోజు అండి. అందరూ విష్ చేయండి.
Happy birthday to
Happy birthday to you.
మా వాళ్ళు ఐస్తోని లింగం తయారు చేశారు చూడండి, బాగుంది కదా.
కాలు బాబు కాలు नहीं बाबू
पिघल जाता है।
పువ్వు పెట్టినా మీద పెట్టి పైన ఇంకొక పువ్వు, ఇంకొక పువ్వు ముడితే ఇంకా పువ్వులు
దాని మీద పెడితే పడిపో మూడా అని ఇంకొక తేవా
मेरे को अच्छा है
మచ్చు यार फूल गिर रहा है। సారీ
వద్దామా?
मैं
ఏ देख आ रहा है रुद्रांश भी आ रहा है अभी.
ఓం ऐसी
వచ్చాడండి మా రుద్రాంశ్ చూడడానికి.
నేనని తప్పి నీ పెద్ద తెలుగు చేస్తాను,
సరేనే.
కుంకుమ పెట్టేస్తాను.
మీ మీ ముగ్గురం పెట్టాము.
అయ్యా నాకు చదువు జాబ్ బాగా రాయ.
చదివి జాబ్ ఫస్ట్ చదువు, ఆ తర్వాత జాబ్ నువ్వు చదివి సాధించుకోవాలి. ఓకే.
पढ़ाई उसके बाद फिर जॉब.
పైలే దగ్గర మంచి చదవాలి లక్కీ, ఆ తర్వాత జాబ్ అనేది నీ చదువుతో సంపాదించుకోవాలి కష్టపడి.
బాబ్యా టెన్త్ క్లాస్లో అంటే మార్క్స్ ఎలాగ వస్తుంది?
ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ తెచ్చుకో టెన్త్ క్లాస్లో చాలు. ఓకే.
పచాస్.
ఓం నమ శివాయ బోలో, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ బోలో.
ఇంకొక పువ్వు తేవాలా?
అక్కడే ఉండు, అక్కడే ఉన్నాను, అక్కడే ఉన్నానా, అక్కడే ఉండరా. రైట్, నా దగ్గరికి వచ్చేదా.
Happy birthday,
Rudransh బతా తో భయ్యా కో హ్యాపీ బర్త్డే బతానా.
హ్యాపీ బర్త్డే బోల్ they.
ఏ బొట్టు పెట్టుకుందా?
భోగం కూడా వచ్చేసింది మీ శివ శివలింగానికి. ఓకే, అందరూ ఒకసారి ఓం నమ శివాయ అనండి నాన్న.
ఐస్
హ్యాపీ బర్త్డే తరుణ్, రుద్రాంశ్ అనే వచ్చేస్తుంది గడికి గడికి. హ్యాపీ బర్త్డే పొట్టి భాయ్.
హాయ్ గాయ్స్, శివలింగం మేము బరప్తుడు బనాయించాం. ఎలాగంటే కొంచెం ఒకటి గ్లాస్ తీసుకొని అందులో నీళ్ళు వేసుకుంటాం. ఇంకొక టూ బౌల్స్
బౌల్స్
బాబ్యా నేను మట్టితో చేస్తాను.
తీసుకొని టూ బౌల్స్ తీసుకొని అందులో కూడా నీరు వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం రాత్రికి.
మట్టి करूँगा
మళ్ళీ తెల్లవారు లెక్కిన వెంటనే తీ తీయకూడదు అనమాట. టిఫిన్ ఇవన్నీ చేసిన తర్వాత మనం శివలింగం తీసిన తర్వాత మా తమ్ముడు బర్త్డే అనికి మేము శివలింగం చేసాం.
फिर बाद में देखते हैं शिवलिंग शिवलिंग ऐसा बनाते हैं।
ఎలా చేసావు అవి చూపించు మరి. అవి
చూడండి చూడండి ఒక గ్లాస్
Two balls.
నుండి two Two balls.
Okay, ఎలా పెట్టావు బాల్స్? అలా అలా పైన పెట్టేశారు.
ఇక్కడ ఇంకా ఈయన మీద ఇలా
ఓకే, వెరీ గుడ్ నాన్న.
చూడండి, సేమ్ ఉన్నది,
Okay, super.
Same.
Okay, bye చేసే షా.
బాయ్.
డాడీ, రేపు హోలీకి పెద్ద వీడియో.
హోలీకి పెద్ద వీడియో చేస్తాను.
హోలీ రోజు ఆడతాం బయట, లోపలే.
సరే సరే సరే.